Mohanavani Telugu podcast YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను శివానంద లహరిలోని అరవై రెండవ శ్లోకంతో భావంతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు వాడ్రేవు ఉమాకామేశ్వరి. ఆనందాశ్రుభి రాతనోతి పులకం నైర్మల్యతశ్చాదనం వాచాశంకముఖస్థితైశ్చ జఠరా పూర్తిం చరిత్రామృతైః రుద్రాక్షైర్భసితేన దేవవపుషో రక్షాం భవద్భావనా పర్యంకే వినివేశ్య భక్తి జననీ భక్తార్భకం రక్షతే. మనకుండే భక్తి అను తల్లి భక్తుడను శిశువును అంటే మనల్ని ఆనంద బాష్పములు రాల్చుచు శరీరము పులకరింప నిర్మలమైన తెల్లని వస్త్రాన్ని ఇచ్చి ఈశ్వర ధ్యానామృతమును వేదములనబడు శంఖపాత్రముతో కడుపు నింపి బాలరక్షార్థము విభూతి తిలకమును రుద్రాక్షలను ఉంచి ఈశ్వర భావమనడి మెత్తని పరుపు మీద పరుండబెట్టి యోగ నిద్రను బుచ్చుచు ఎప్పుడూ రక్షించుచుండును. ఆనంద పాదోదియశ్రు రూపంబున పొంగి శరీరము పుల్కరింప నిర్మలంబగు మంచి నిస్తుల వసనమ్ము నొప్పుగా మెయి నిండగప్పియుంచి ప్రాబల్కులను శంఖ పాత్రమ్ముతో శైవగాధామృతంబున కడుపు నింపి బాలరక్ష విధి భసిత రుద్రాక్షల బంధించి ఈశ్వర భావమనెడువు తల్పమందున మెల్లగ తలను నిమిరి ముద్దులిడుకొని లాలించి ముగ్ధయగుచూ పవ్వళింపగజేయుని పరమశివుని భక్త శిశువును రక్షించు భక్తజననీ.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.